చూడండి ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ పోల్స్ ఏ విధంగా లారీలోంచి అన్లోడింగ్ చేస్తున్నారో యాంగిలెస్ ఉంటాయన్నమాట. అవి ఎటు సైడ్ కావస్తే అటు సైడ్ తిప్పుకొని దాటి నుంచి పుల్లీల సహాయంతో చైన్ లాగుతూ కిందకి పోల్స్ అనేవి అన్లోడ్ చేస్తూ ఉంటారు అనమాట. చూడండి, ఏ పాట ఏమరపాటు కొన్నా అవి మన పైకి వచ్చేస్తాయి కనుక దించినప్పుడు చాలా జాగ్రత్తగా దించుతూ ఉంటారు అనమాట. వాటికి పోల్స్కి చిన్న ఉక్కు టైప్లో ఉంటాయి. ఉక్కుకి చైన్స్ అనేవి లాక్ చేసి కిందకి అనేది పోల్స్ అనేవి దించుతుంటారు. చూడండి, ఆ చూడండి ఒక పర్సన్ వెనకతల అలా పట్టుకుంటు కదా, అది ఒకేసారి ఆ వెయిట్కి సైన్ స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. క్లాత్ పట్టుకొని ఉంటే కొంచెం చైన్కి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చూడండి ఏ విధంగా దించారు అనేది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి.